ప్రస్తుతం వర్షినికి సంబంధించిన తల్లిదండ్రులు ఒక ఛానల్ ద్వారా స్పందించడం జరిగింది. ఈ అఘోరి కొన్ని ఛానల్స్కి వెళ్ళి ఇంటర్వ్యూలు చేయడము, వాళ్ళకు వీడియోలు ఇవ్వడము, జూమ్ కాల్స్ నుంచి కాశీ నుంచి ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో ఆయన వీడియోలు పెట్టడం, అది ఆ ఛానల్ వాళ్ళు వేసుకోవడము, లేదంటే జూమ్ కాల్లో వీడియోస్ తీసుకోవడం. నీకు దమ్ము ధైర్యం ఉంటే వర్షిని ఇప్పుడు జర్నలిస్ట్ అయింది, వర్షినితో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేయి చూద్దాం. నీకు అంత దమ్ముందా? ఆ ఛానల్కి పోయి కూర్చుంటావా? లేదంటే వర్షిని మా ఛానల్కే పిలిపిస్తాను, మా ఛానల్లో కూర్చుంటావా? వర్షిని ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేస్తుంది. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు మాట్లాడు. నువ్వు నిజమైన అఘోరి అయితే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూకి రా, చూద్దాం ఏం మాట్లాడతావో. ఇక్కడి నుంచి కదలకుండా లేసిపోకుండా అడిగే ప్రతి ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పాలి. అట్లా అయితేనే ఇక్కడికి రా. ఇప్పుడు వర్షిని జర్నలిస్ట్ అయింది, ఆమెకు ఒక ఉపాధి కలిగించింది ఒక ప్రముఖ ఛానల్. ఆమె ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తాను, నువ్వు వస్తావా? రావు. అదే డబ్బిచ్చిన కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గరికైతే నువ్వు వెళ్తావు, వీడియోలు ఇస్తావు, వీడియోలు చేస్తావు కదా. కానీ మిగతా ఛానల్స్ మాత్రం పోవు. నీకు ఉచ్చ ఈడికొస్తే డర్రు అంటది నీకు. నిజంగా నువ్వు ఏం చేద్దామని ఈ అఘోరీ వేషం వేసుకొని తిరుగుతున్నావో తెలియదు, కానీ నీకు త్వరలో మాత్రం నీకు మామూలుగా ఉండదు. నువ్వు కాశీ నుంచి, కేదార్నాథ్ నుంచి ఎక్కడెక్కడికో పోయి ఉజ్జయిని నుంచి వీడియోలు చేయడము, ఇదంతా జనాలు అందరూ గమనిస్తున్నారు, పోలీసు వాళ్ళు కూడా గమనిస్తున్నారు, మీడియా సంస్థలన్నీ కూడా నీకోసం ఎదురు చూస్తున్నాయి. నువ్వు ఎప్పుడెప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అడుగు పెడతావా, నిన్ను ప్రశ్నించి నీ దగ్గర నుంచి నిజాలు రాబట్టడానికి చూస్తున్నారు. కానీ నువ్వు రావు. నువ్వు దొంగతనంగా కారేసుకొని వస్తావు, ఏ రాత్రుల్లో ఏ గుడికి పోతావు, అక్కడ ఏదో హల్చల్ చేసి ఒక వీడియో పెడతావు, అది కాస్త ఇంకా ఛానల్ వేసుకొని వీళ్ళు వైరల్ చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళకి కూడా తెలియదు నువ్వు ఏదో చేద్దాం అనుకుంటావు కానీ ఏదో అవుతుంది. కానీ నువ్వు ఏం చేయాలన్నా మంచి కోసం మాత్రం ఇప్పటివరకు ఒకటి చేసిందే లేదు. నువ్వు ఎక్కడికైనా గుళ్ళకు పోతే ఆ గుళ్ళకు రానియకపోతే అక్కడ పెట్రోల్ పోసుకుంటావు, ఇంకా ఆడ నిన్ను రానియకపోతే ఇంకేదో హడావిడి చేస్తావు, టోల్ గేట్లో డబ్బులు కట్టకుండా పోతే వాళ్ళని కొడతావు, ఆ పోలీసుల మీద చేయి చేసుకుంటావు, పోలీసులతో నోటి దురుస్తుతోటి ఇష్టం వచ్చినట్టు బూతుల పదజాలం నువ్వు నోరు స్లిప్ అవుతావు, టంగ్ స్లిప్ అవుతూ ఉంటావు. సో ఇవన్నీ గతంలో నువ్వు ఎక్కడెక్కడ ఉన్నావు, ఏమేం చేసినావు. ఇప్పుడు గత 10 రోజులు వర్షిణి గారిని నువ్వు బయటకు తీసుకెళ్ళావు, నీ గురించి మొత్తం చదివేసింది, నువ్వేంటో మొత్తం తెలుసు తనకి. ఇప్పుడు ఆమె నిన్ను ఇంటర్వ్యూ చేయాలనుకుంటుంది. నువ్వు ఫేస్ టు ఫేస్ వచ్చి ఆ ప్రముఖ ఛానల్లో లేదంటే మా ఛానల్లో నువ్వు ఇంటర్వ్యూ కూర్చోడానికి నీకు సిద్ధమా, రెడీయా, వస్తావా, నీకంత దమ్ముందా? లేదంటే ఇట్లానే డబ్బులు చిన్న ఛానల్స్కి పోయి మాట్లాడుకుంటూ వాళ్ళు లేనిపోని అన్నీ కూడా నువ్వు కావాలని వాంటెడ్గా వాళ్ళని బ్యాడ్ చేస్తూ చెప్తే మాత్రం ఎవరు సహించరు, ఎవరు ఊరుకోరు. నువ్వు ఇప్పటికైనా మారు. గోరీ శ్రీనివాస్ గోరి గోరి గోరి, నువ్వు అఘోరి కాదు, నువ్వు ఘోరమైన గోరివి.
అన్ని గోరి పనులే, అన్ని వేస్ట్ పనులు, వేస్ట్ వేస్ట్ ముచ్చట్లు చెప్తా ఉంటావు, వేస్ట్ పనులు చేస్తూ ఉంటావు, వెధవ పనులు చేస్తూ ఉంటావు. ఊరుకుంటారు అనుకుంటున్నావు ఏంది? ఉంటుంది నీకు త్వరలో. నువ్వు ఇట్లా చేస్తే మాత్రం ఎవరు ఊరుకో. ఇక్కడి నుంచైనా ఇవన్నీ మానుకో, లేదంటే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూకి వస్తా అంటే వర్షినితో ఇంటర్వ్యూలో కూర్చోబెడతాం. వర్షిని ఇప్పుడు జర్నలిస్ట్, వర్షిని అనే ప్రతి ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పగలుగుతావా? నీ అన్నీ ఏమేమో మొత్తం లూపులన్నీ ఇప్పుడు తెలుసు, అన్నీ ఆల్రెడీ నీతో ఉండి నీతో 10 రోజులు జర్నీ చేసి తెలుసుకుంది కదా నువ్వు ఏమేమి పనులు చేస్తావు, ఏం చేస్తావు అనేది. నీకు విల్లాలు ఎక్కడ ఉన్నాయి, నీకు బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయి, నీకు ఆశ్రమాలు ఎక్కడ ఉన్నాయి, నీ కార్లో లిక్విడ్ క్యాష్లు ఎక్కడెక్కడి, నీకు లక్షల డబ్బులు ఎక్కడి, ఇవన్నీ కూడా అన్నీ బయటపడతాయి. నువ్వు చెప్పేది మాయ మాటలా నిజమా ఏంటిది? ఒక అఘోరికి నీకు లక్షల కోట్లు ఎందుకు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, విల్లాలు ఎక్కడి నుంచి వస్తాయి? తిండికి తికానా ఉండదు కానీ ఏమేమో మాట్లాడుతున్నావు. నిజంగా ఇవి ఉన్నాయా? ఎవరిని మోసం చేసుకొచ్చినావు? ఆ రాజకీయ నాయకులతో చేతులు కలపడం, వాళ్ళకు పూజలు చేసి వాళ్ళ దగ్గర లక్ష లక్షలు తీసుకుంటున్నావట. ఇది మరి ఎవరి దగ్గర తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు, నువ్వు చేసే దందాలు ఏంటి, నువ్వు చేసే బిజినెస్లు ఏంటి? అఘోరి దందాలు బిజినెస్లు చేస్తాడా? శివుడి తత్వంతో శివుడి ధ్యానంలో ఎప్పుడు ముడిపడి ఉండి వారి జీవన విధానమే వేరుంటుంది. అవన్నీ వదిలేసి నువ్వు ఈ పనికి మాలిన పనులు ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. సరే, నీకు దమ్ముంటే వర్షంతో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూగా చూద్దాం. ఈ అఘోరి కొన్ని ఛానల్స్కి వెళ్ళి ఇంటర్వ్యూలు చేయడము, వాళ్ళకు వీడియోలు ఇవ్వడము, జూమ్ కాల్స్ నుంచి కాశీ నుంచి ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో ఆయన వీడియోలు పెట్టడం, అది ఆ ఛానల్ వాళ్ళు వేసుకోవడము, లేదంటే జూమ్ కాల్లో వీడియోస్ తీసుకోవడం. నీకు దమ్ము ధైర్యం ఉంటే వర్షిని ఇప్పుడు జర్నలిస్ట్ అయింది, వర్షినితో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేయి చూద్దాం. నీకు అంత దమ్ముందా? ఆ ఛానల్కి పోయి కూర్చుంటావా? లేదంటే వర్షిని మా ఛానల్కే పిలిపిస్తాను, మా ఛానల్లో కూర్చుంటావా? వర్షిని ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ చేస్తుంది. నీకు అంత దమ్ము ధైర్యం ఉంటే ఇప్పుడు మాట్లాడు. నువ్వు నిజమైన అఘోరం అయితే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూకి రా, చూద్దాం ఏం మాట్లాడతావో. ఇక్కడి నుంచి కదలకుండా లేసిపోకుండా అడిగే ప్రతి ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పాలి. అట్లా అయితేనే ఇక్కడికి రా. ఇప్పుడు వర్షిని జర్నలిస్ట్ అయింది, ఆమెకు ఒక ఉపాధి కలిగించింది ఒక ప్రముఖ ఛానల్. ఆమె ఇప్పుడు నేను ఇంటర్వ్యూ చేస్తాను, నువ్వు వస్తావా? రావు. అదే డబ్బిచ్చిన కొన్ని ఛానల్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గరికి అయితే నువ్వు వెళ్తావు, వీడియోలు ఇస్తావు, వీడియోలు చేస్తావు కదా. కానీ మిగతా ఛానల్స్ మాత్రం పోవు. నీకు ఉచ్చ వీడికి వస్తే డర్రు అంటది నీకు. నిజంగా నువ్వు ఏం చేద్దామని ఈ అఘోరీ వేషం వేసుకొని తిరుగుతున్నావో తెలియదు కానీ నీకు త్వరలో మాత్రం నీకు మామూలుగా ఉండదు. నువ్వు కాశీ నుంచి, కేదార్నాథ్ నుంచి ఎక్కడెక్కడికో పోయి ఉజ్జయిని నుంచి వీడియోలు చేయడము, ఇదంతా జనాలు అందరూ గమనిస్తున్నారు, పోలీస్ వాళ్ళు కూడా గమనిస్తున్నారు, మీడియా సంస్థలన్నీ కూడా నీకోసం ఎదురు చూస్తున్నాయి. నువ్వు ఎప్పుడెప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అడుగు పెడతావా, నిన్ను ప్రశ్నించి నీ దగ్గర నుంచి నిజాలు రాబట్టడానికి చూస్తున్నారు. కానీ నువ్వు రావు. నువ్వు దొంగతనంగా కారేసుకొని వస్తావు, ఏ రాత్రుల్లో ఏ గుడికి పోతావు, అక్కడ ఏదో హల్చల్ చేసి ఒక వీడియో పెడతావు, అది కాస్త ఇంకా ఛానల్ వేసుకొని వీళ్ళు వైరల్ చేస్తూ ఉంటారు. ఇంకా వీళ్ళకి కూడా తెలియదు నువ్వు ఏదో చేద్దాం అనుకుంటావు కానీ ఏదో అవుతుంది. కానీ నువ్వు ఏం చేయాలన్నా మంచి కోసం మాత్రం ఇప్పటివరకు ఒకటి చేసిందే లేదు. నువ్వు ఎక్కడికైనా గుళ్ళకు పోతే ఆ గుళ్ళకు రానియకపోతే అక్కడ పెట్రోల్ పోసుకుంటావు. ఇంకా ఆడ నిన్ను రానికపోతే ఇంకేదో హడావిడి చేస్తావు, టోల్ గేట్లో డబ్బులు కట్టకుండా పోతే వాళ్ళని కొడతావు, ఆ పోలీసుల మీద చేయి చేసుకుంటావు, పోలీసులతో నోటి దురుస్తుతోటి ఇష్టం వచ్చినట్టు బూతుల పదజాలం నువ్వు నోరు స్లిప్ అవుతావు, టంగ్ స్లిప్ అవుతూ ఉంటావు. సో ఇవన్నీ గతంలో నువ్వు ఎక్కడెక్కడ ఉన్నావు, ఏమేం చేసినావు. ఇప్పుడు గత 10 రోజులు వర్షిణి గారిని నువ్వు బయటకు తీసుకెళ్ళావు, నీ గురించి మొత్తం చదివేసింది, నువ్వేంటో మొత్తం తెలుసు తనకి. ఇప్పుడు ఆమె నిన్ను ఇంటర్వ్యూ చేయాలనుకుంటుంది. నువ్వు ఫేస్ టు ఫేస్ వచ్చి ఆ ప్రముఖ ఛానల్లో లేదంటే మా ఛానల్లో నువ్వు ఇంటర్వ్యూ కూర్చోడానికి నీకు సిద్ధమా, రెడీయా, వస్తావా, నీకంత దమ్ముందా? లేదంటే ఇట్లనే డబ్బులు చిన్న ఛానల్స్కి పోయి మాట్లాడుకుంటూ వాళ్ళు లేనిపోని అన్నీ కూడా నువ్వు కావాలని వాంటెడ్గా వాళ్ళని బ్యాడ్ చేస్తూ చెప్తే మాత్రం ఎవరు సహించరు, ఎవరు ఊరుకోరు. నువ్వు ఇప్పటికైనా మారు. గోరీ శ్రీనివాస్ గోరి గోరి గోరి, నువ్వు అఘోరి కాదు, నువ్వు ఘోరమైన గోరివి. గోరి అన్ని గోరి పనులే, అన్ని వేస్ట్ పనులు, వేస్ట్ వేస్ట్ ముచ్చట్లు చెప్తా ఉంటావు, వేస్ట్ పనులు చేస్తూ ఉంటావు, వెధవ పనులు చేస్తూ ఉంటావు. ఊరుకుంటారు అనుకుంటున్నావు ఏంది? ఉంటుంది నీకు త్వరలో. నువ్వు ఇట్లా చేస్తే మాత్రం ఎవరు ఊరుకో. ఇక్కడి నుంచైనా ఇవన్నీ మానుకో. లేదంటే ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూకి వస్తావంటే వర్షినితో ఇంటర్వ్యూలో కూర్చోబెడతాం. వర్షిని ఇప్పుడు జర్నలిస్ట్, వర్షిని అనే ప్రతి ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పగలుగుతావా? నీ అన్నీ ఏమేమో మొత్తం లూపులన్నీ ఇప్పుడు తెలుసు, అన్నీ ఆల్రెడీ నీతో ఉండి నీతో 10 రోజులు జర్నీ చేసి తెలుసుకుంది కదా నువ్వు ఏమేం పనులు చేస్తావు, ఏం చేస్తావు అనేది. నీకు విల్లాలు ఎక్కడ ఉన్నాయి, నీకు బిల్డింగ్లు ఎక్కడ ఉన్నాయి, నీకు ఆశ్రమాలు ఎక్కడ ఉన్నాయి, నీ కార్లో లిక్విడ్ క్యాష్లు ఎక్కడెక్కడి, నీకు లక్షల డబ్బులు ఎక్కడి, ఇవన్నీ కూడా అన్నీ బయటపడతాయి. నువ్వు చెప్పేది మాయ మాటలా నిజమా ఏంటిది? ఒక అఘోరికి నీకు లక్షల కోట్లు ఎందుకు వస్తాయి, ఎక్కడి నుంచి వస్తాయి, విల్లాలు ఎక్కడి నుంచి వస్తాయి? తిండికి తికానా ఉండదు కానీ ఏమేమో మాట్లాడుతున్నావు. నిజంగా ఇవి ఉన్నాయా? ఎవరిని మోసం చేసుకొచ్చినావు? ఆ రాజకీయ నాయకులతో చేతులు కలపడం, వాళ్ళకు పూజలు చేసి వాళ్ళ దగ్గర లక్ష లక్షలు తీసుకుంటున్నావట. ఇది మరి ఎవరి దగ్గర తీసుకున్నావు, ఎంత తీసుకున్నావు, నువ్వు చేసే దందాలు ఏంటి, నువ్వు చేసే బిజినెస్లు ఏంటి? అఘోరి దందాలు బిజినెస్లు చేస్తాడా? శివుడి తత్వంతో శివుడి ధ్యానంలో ఎప్పుడు ముడిపడి ఉండి వారి జీవన విధానమే వేరుంటుంది. అవన్నీ వదిలేసి నువ్వు ఈ పనికి మాలిన పనులు ఎందుకు చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. సరే, నీకు దమ్ముంటే వర్షంతో ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూగా చూద్దాం.